ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. నేటితో జూలై నెల 24వ తేదీతో ఆషాఢమాసం అంతమవుతుంది. అమావాస్య ఈరోజుతో ఆషాఢమాసం అంతమవుతుంది. జూలై 25వ తేదీ నుంచి పాడ్యమి శ్రావణమాసం జూలై 25వ తేదీ నుంచి ఆగస్టు 23 దాకా, ఆగస్టు నెల 23 దాకా శ్రావణ మాసం ఉంటుంది. కోట్లాది మంది మహిళలు ముఖ్యముగా ఎదురు చూసేటువంటి శ్రవణ మాసంలో చేసే వ్రతాలైన, పూజలైన, నోములైన కోట్ల రెట్టు ఫలితం ఇస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఆ మంగళ గౌరీ, ఆ మహాలక్ష్మి తల్లి, మంగళగౌరి తల్లి, ఆ మహాలక్ష్మి తల్లి అనుగ్రహం మీద పుష్కలంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా చాలా ముఖ్యమైన రోజు. ఈ మాసమంతా కూడా ఆ మంగళగౌరి తల్లికి, ఆ మహాలక్ష్మి తల్లికి చాలా ప్రీతికరం. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా రకాల పూజలు చేస్తుంటారు. అన్ని రకాల పూజలకి, అన్ని రకాల వివాహాలకి, అన్ని రకాల శుభకార్యాలకి పెట్టింది పేరు శ్రావణ మాసం. ఒక్కసారి మనం గమనించినట్లయితే శ్రావణ మంగళవారం మనం గమనించినట్లయితే జూలై నెల 29 ఒక మంగళవారం వస్తుంది. మంగళ గౌరీ వ్రతం జూలై నెల 29వ తేదీన మంగళవారం వస్తుంది. ఆగస్టు నెల 5వ తేదీన మళ్ళా మంగళవారం, ఆగస్టు 12 మంగళవారం, ఆగస్టు 19 మంగళవారం. సో మొత్తం మీద మంగళవారాలు, మంగళ గౌరీ వ్రతాలు మొత్తం మీద మనం గమనించినట్లయితే 4 మంగళవారాలు వస్తాయి. జూలై 29వ తేదీన, ఆగస్టు మంత్ 5వ తేదీ, ఆగస్టు 12, ఆగస్టు 19, 4 మంగళవారాలు మాత్రమే వచ్చాయి, గమనించాలి. ఇక శుక్రవారాలు గమనించినట్లయితే రేపే శ్రావణ శుక్రవారం, చాలా లడ్డు లాంటి శుక్రవారం రేపే. జూలై 25వ తేదీ శుక్రవారం వస్తుంది. ఆగస్టు 1 శుక్రవారం వస్తుంది. ఆగస్టు 8 శుక్రవారం వస్తుంది. ఆగస్టు 15 శుక్రవారం వస్తుంది. ఆగస్టు 22 కూడా శుక్రవారం వస్తుంది. చాలా అదృష్టవంతులు. 5 శుక్రవారాలు వచ్చాయి. వరలక్ష్మి వ్రతము 5 శుక్రవారాలు వస్తాయి. ఒక్కసారి మనం గమనించినట్లయితే 5 శుక్రవారాలు మనం గమనించినట్లయితే ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం, చాలా విశేషమైనటువంటి వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధతో మనం పూజించుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద, మన కుటుంబం పట్ల, మన బంధువుల మీద పుష్కలంగా ఉంటున్నట్లు అతిశయోక్తి లేదు. ఈ వారం వీలు కాకపోతే ఇంకొక శుక్రవారం. మొత్తం మీద జూలై 25, ఆగస్టు 1, ఆగస్టు 8, ఆగస్టు 15, ఆగస్టు 22. వరలక్ష్మి వ్రతం మాత్రం ఆగస్టు 8వ తేదీన మనకి సంవత్సరం వచ్చింది. అదేవిధముగా 5 శుక్రవారాలు, 4 మంగళవారాలు వేస్ట్ చేసుకోబాకండి. భక్తి శ్రద్ధతో పూజించి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కాండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆగస్టు 9 శ్రావణ పౌర్ణిమ, రాఖీ పౌర్ణిమ, జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటాం. ఆగస్టు 9వ తేదీన రాఖీ పౌర్ణిమ, జంధ్యాల పౌర్ణిమ అనుకుంటాం. ఈరోజు జంధ్యాలు మార్చుకుంటారు. అంతేకాకుండా రాఖీ కట్టుకుంటారు. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీక ఈ రాఖీ పౌర్ణిమ. కష్ట సమయంలో నేను నీకు తోడుగా ఉంటాడని ఖచ్చితంగా అన్నా చెల్లె మధ్యటువంటి బంధానికి ప్రతీక ఈ రాఖీ పౌర్ణిమ. ఖచ్చితంగా ఈరోజు రాఖీ కట్టే పండుగ 9వ తేదీన, దీన్ని శ్రావణ పౌర్ణిమ అని కూడా అంటాం. సో ఇంకొక ముఖ్యమైన విషయం గమనించినట్లయితే ఆగస్టు 16 మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ వైకుంఠవాసుడు మహా కృష్ణ పరమాత్మ, కృష్ణా కృష్ణ రావేలా ముద్దుల కృష్ణ రావేలా అక్కడ భగవాన్ మువ్వగోపాలుడు నందగోపాలుడు శ్రీ కృష్ణుడు జన్మించినటువంటి ఆగస్టు 16 కృష్ణాష్టమి చాలా ఇంపార్టెంట్. కృష్ణుని మనం బాగా పూజిద్దాం ఆ రోజు. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. ఆగస్టు 16 మాత్రం పర్వదినం, శ్రీకృష్ణ పరమాత్మ జన్మదినం ఆగస్టు 16 కృష్ణాష్టమి, అది కూడా మనకు గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక తర్వాత ఈ నెలలో, ఈ మాసంలో కాకపోయినా భాద్రపద మాసం ఆగస్టు 27 తేదీన ఇంకొక ముఖ్యమైన పండుగ వస్తుంది. అదే సమస్త విఘ్నాలకు అధిపతి, ఆయన ఆజ్ఞలేనిదే ఏ పని కూడా జరగదు. అటు వివాహమైనా, అటు విద్య అయినా, అటు పెళ్ళైనా, ఏదైనా సరే, ఉపనయనమైనా, అటు గృహప్రవేశమైనా, అటు శంకుస్థాపనైనా ఖచ్చితంగా ఆ మహాగణపతిని పిలవాల్సిందే. ఆయన అనుగ్రహం ఉన్నట్లయితే తిష్ట వేసుకొని కూర్చొని ఖచ్చితంగా అన్ని పనులు నెరవేరుస్తాడు. వినాయక చవితి, భాద్రపద శుద్ధ చవితి ఈ ఆగస్టు మాసంలో వస్తుంది. శ్రావణ మాసం నిండిన తర్వాత భాద్రపద మాసం 27 వస్తుంది. ఎనిహో ఆగస్టు నెలలోనే ఇంకొక ముఖ్యమైన పండుగ మనకు ఆగస్టు 27వ తేదీ వరలక్ష్మి వ్రతం వస్తుంది. వరలక్ష్మి వ్రతం వస్తుంది, శ్రావణ పౌర్ణమి వస్తుంది, కృష్ణ అష్టమి వస్తుంది, వినాయక చవితి కూడా వస్తుంది. ఆగస్టు నెల చాలా ముఖ్యమైన పండుగలు. అట్నే గణపతి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉండాలంటే మరొక్కసారి గణపతి 12వ తేదీన తది అయిపోయి చవితి వస్తుంది, సంకటహర చవితి. ఈరోజు గణపతిని బాగా పూజించినట్లయితే మనసులో ఉండే ఎటువంటి కల్మషాలన్నీ తొలగిపోయి మనసులో ఉండే కోరికను బలపరుస్తాడని, సంకటాలు తొలగిపోయి మన జీవన నౌక సక్రమంగా సాగిపోవడానికి ఆ మహాగణపతి అండాదండ పుష్కలంగా ఉంటాయని ఆ రోజు సంకటహర చవితి ఆ వ్రతాన్ని మీరు కూడా చేయండి. గణపతిని భక్తి శ్రద్ధతో పూజించండి, చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాడు. సో అందరూ కూడా బాగుండాలని, ఆ మహాగణపతి అండాదండ మీకు పుష్కలంగా ఉండాలని మరొకసారి సెలవు తీసుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో నారాయణ.